Best training, zero fees, embedded systems, scholarship test ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ సీట్ సాధించండి.
అదే టైగర్ విషయంలో ఏంటంటే ఇది టెరిటోరియల్ యానిమల్. దానికంటూ ప్రత్యేకంగా తప్పనిసరి కొంత టెరిటరీ ఉండాలి.
అది ఎన్ని కిలోమీటర్లు ఉండాలి రేడియస్?
ఎస్, అది ఇదివరకు కూడా నేను గతంలో మనం డిస్కస్ చేసాం ఈ విషయం.
హ్మ్.
దానికి స్పెసిఫిక్గా ఉంటుంది అనమాట. ఇది అంతా కూడా సైన్స్ సార్, ఇదంతా కూడా ఎవ్రీథింగ్ is science only. మనం అనుకుంటాం దాని గురించి మనకు తెలియక మాట్లాడతాం, కానీ ఎలా ఉంటుందంటే దానికి దొరికేటువంటి ఆహారాన్ని బట్టి దాని ఏరియా ఉంటుంది.
హుహు. అచ్చా!
ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది చదరపు కిలోమీటర్ల ఏరియాలో దానికి కావాల్సిన దుప్పులు, జింకలు, ఆహారం, నీళ్ళు, అలాగే అన్డిస్టర్బ్డ్ హ్యాబిటాట్ అంటే డిస్టర్బెన్స్ లేనటువంటి ఆవాసం ఉందనుకోండి చాలు, అంతే. ఇక అది మిగతా ఏరియాకి పోదు, ఇక అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఇంకా ఐదు కిలోమీటర్లనే ఉందనుకోండి, ఐదు కిలోమీటర్ల దానికి కావాల్సినవి ఉన్నాయనుకోండి, ఆ ఐదు కిలోమీటర్ల వరకే దాని టెరిటరీని ఏర్పరచుకుంటుంది.
ఒకవేళ మీటింగ్ కావాల్సింది లేకపోతే?
అంటే అది కూడా అది కూడా ఉంటే అది కూడా ఉంటే ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సరే ఒకవేళ కావాలనుకుంటే వెళ్తే వస్తుంది అది అంతే.
హుహు.
అలాగే ఇంకేంటంటే మగ పులి యొక్క టెరిటరీలో ఆడపులుల యొక్క టెరిటరీ కూడా ఉంటుంది.
ఓహో!
అలా కూడా ఉంటుంది.
ఆ!
లేక వెళ్ళైనా వస్తుంది అది.
హుహు.
ఓకే, సో నేను ఇందాక చెప్పిన పాయింట్ ఏంటంటే ఒకవేళ ఆ ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం కారణాలలో దుప్పులు, జింకలు ఇట్లాంటి వాటిని చంపేయడం వలన వెళ్ళిపోతుంది అని అనుకున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని దుప్పులు, జింకలు చనిపోయినాయి అనుకోండి, మనం చంపేసాం. చంపేసేటప్పుడు ఏమవుతుంది, దాని యొక్క ఏరియా పది పది చదరపు కిలోమీటర్లు కాస్త ఇరవై చదరపు కిలోమీటర్లు పెరుగుతుంది.
హ్మ్.
పెరగడం వలన ఏమవుతుంది, మానవ ఆవాసాలు ఇంకేదైనా ఉంటే ఆ ఏరియా కూడా అందులోకి వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే దగ్గరలో దానికి అంటే ఇంటరాక్షన్ అయ్యేటువంటి మనుషులతోటి ఇంటరాక్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ పెరుగుతాయి.
అదే. హ్మ్.
ఎందుకు ఇందాక చెప్పినటువంటి కారణాల వల్ల.
హ్మ్.
సో అంటే దానికి దొరికే ఆహారాన్ని బట్టి, దాని యొక్క ఆవాసాన్ని బట్టి దాని యొక్క టెరిటరీ ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
మీరు ఇది గమనించి ఉంటారు.
అవును. అర్థమైంది. హ్మ్. అవును.
అంటే దీనికి కారణం ఎవరు? మళ్ళీ మళ్ళీ మానవ కార్యకలాపాలే.
మా ఆ!
మానవ కార్యకలాపాల వల్లనే అట్లా అవుతుంటాయి అనమాట.
హుహు.
ఇది ఒకటి. ఇందాక నేను తడోబా అని చెప్పాను. తడోబాలో అట్లాంటి సమస్య ఏం లేదు యాక్చువల్గా.
హ్మ్.
కానీ తడోబా నుంచి కూడా బయటకు వస్తున్నాయి.
ఎందుకు?
ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళు ఇందాక మనం డిస్కస్ చేసినట్టు అక్కడ మంచి ప్రొటెక్టివ్ మెజర్స్, కన్జర్వేషన్ మెజర్స్, సంరక్షణ కార్యక్రమాలు అవన్నీ తీసుకోవడం వల్ల వాటి సంఖ్య బాగా పెరిగిపోయింది.
హుహు.
పెరిగిపోయిన తర్వాత ఇందాక మనం ఒక పది టైగర్స్ ఉండేటువంటి ప్రాంతం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొక ఐదు టైగర్స్ వచ్చేసినాయి, మళ్ళీ పుట్టినాయి, కప్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ అవి ఎటు పోవాలి మరి? ఎందుకంటే ఇది టెరిటోరియల్ యానిమల్ కదా, దానికి టెరిటరీ కావాలి కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు అదేం చేస్తుంది, ఇక అది అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. అంటే ఏదైతే డామినెంట్ టైగర్ ఉంటదో అది ఉంటది.
హుహు.
అంటే ఎందుకంటే అది డామినెంట్ కదా!
హ్మ్.
వేరే దాన్ని తోసేస్తది.
హ్మ్.
అక్కడి నుంచి అది బయటకొచ్చేస్తది.
హ్మ్.
బయటకొచ్చేసి it will be ఆహ్, బయటికి ఏంటి సెర్చింగ్ ఫర్ టెరిటరీ. కొత్త టెరిటరీ కోసం వస్తది.
హ్మ్.
దగ్గరలో గనక ఏదైనా టెరిటరీ ఉందనుకోండి, ఫారెస్ట్ ఉందనుకోండి, అందులోకొచ్చేస్తది.
హ్మ్.
దాంట్లోకొచ్చినప్పుడు కొత్తగా వచ్చింది కదా! అంతా కొత్తే. దానికి కొత్తే, ఇక్కడున్న మనుషులకు కొత్తే.
హ్మ్.
కాబట్టి అంతా ఇబ్బంది అవుతది.
డిస్టర్బ్ చేస్తది.
ఆ! యెస్. అది సమస్యగా మనం పరిగణిస్తాం దాన్నంతా.
హ్మ్.
కానీ ఏం జరిగింది యాస్ యాక్చువల్‌గా అక్కడ దానికి టెరిటరీ లేకపోవడం, అక్కడ స్ జనాభా పెరగడం వలన టెరిటరీ లేకపోవడం అనేది it is a natural process.
హ్మ్.
అది ప్రకృతి సహజమైన విషయం గదా!
హ్మ్.
కానీ కొత్త డామినెంట్ కొత్త ఏరియాస్‌కొచ్చేసరికి దానికి కొత్తగానే ఉంటది. నేచురల్‌గా వచ్చిందది. కానీ మనకు కొత్తగా ఉంటది ఇదంతా. ఏంటి ఇదంతా ఎక్కడి నుంచొచ్చింది? అనేటువంటిది మనకు అనిపిస్తా ఉంటది. అయితే దగ్గరలో ఉన్నటువంటి ఏరియాస్‌లో ఈ సమస్య లేదు. ఇప్పుడు కాగజ్ నగరు, ఆదిలాబాదు ఇక్కడ టైగర్‌లకి సమస్య లేదు.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం దూరంగా వెళ్ళిపోయి వేరే ప్రాంతాల్లో ఇప్పుడు ఎప్పుడూ కనబడనటువంటి ప్రాంతాలకు వెళ్ళేసరికి ఇప్పుడు మనకు కొత్తగా ఉంది.
అంటే మనకు కొత్త గాని అన్ని వె- వందల కిలోమీటర్ వస్తదండి?
హ్మ్. ఆ! ప్రయాణం చేస్తాయి సార్.
ఆహా!
అవేంటంటే కొన్నింటికి వాటి యొక్క సహజాతాలుంటాయన్నమాట. అంటే బేసిక్ ఇన్‌స్టింక్ట్స్ అంటాం కదా! ఆ ఇన్‌స్టింక్ట్స్ ఉంటాయి కొన్నిటికి.
ఆహా!
ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని టైగర్స్ ఇప్పుడు వరంగల్ ములుగు ప్రాంతం నుంచి కూడా ప్రయాణం చేసేటియి. నేను ములుగులో పనిచేస్తున్న క్రమ కార్యక్రమం అది ఆ సమయంలో.
హ్మ్. హ్మ్. ఆహా!
అయితే అవేంటంటే అక్కడ ఎవరు హ్మ్, అరే! ఇప్పుడు పులి ఇక్కడ ఈ ఇక్కడ తిరగడం ఏంటి అని అనుకునేవాళ్ళు. ఎందుకంటే ములుగు ములుగు అనేటువంటిది అదే స్టార్టింగ్ పాయింట్. ఆహ్, ఫారెస్ట్ స్టార్ట్ కావడానికి వరంగల్ జిల్లాలో, పాత వరంగల్ జిల్లాలో.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పుడు అంటే ఈ మధ్య కాలంలో రీసెంట్ టైమ్‌లో అక్కడ టైగర్ ఉంటదని ఎవరు అనుకోలేదు.
హ్మ్.
కానీ టైగర్ అక్కడ రిపోర్ట్ అయింది.
హ్మ్.
రిపోర్ట్ అయింది. ఎందుకు అంటే అవన్నీ కూడా ఒకప్పుడు ఒక ఇరవై ఏళ్ల కింద, ముప్పై ఏళ్ల కింద ఇంకా అంతకంటే వెనకకు గనక పోతే ఆ ప్రాంతంలో అక్కడ టైగర్స్ విపరీతంగా ఉండేటివి. ఇదంతా కూడా మనదంతా కూడా మంచి టైగర్ ల్యాండ్‌స్కేప్ ఇది. టైగర్స్ ఉన్నటువంటి ప్రాంతమే ఒకప్పుడు. కాకపోతే ఈ తరానికి అది ఉన్నట్టుగా తెలియదు.
అంటే మనం పాత తరంలో ఉన్న టైగర్‌లకు వాసన చూసుకుంటూ వస్తున్నాయి ఇవి.
ఆనే అలా అలా యెస్.
అమ్మమ్మ, నానమ్మ ఎళ్ళొచ్చినట్లు.
యెస్. అలా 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 వాటికి నేచురల్‌గా ఆ ఇన్‌స్టింక్ట్స్ అలా ఉంటాయి.
ఆ!
కాబట్టి అవి అటు ఆ!
అదే మూలాలెక్కడున్నాయో చూసుకుంటూ వస్తుంటదేమో అది.
వెళ్ళిపోతుంటాయి. ఆ స అదే దారిలో అవి వెళ్ళిపోతుంటాయి. In search of territory, in search of mate.
ఆహా! Okay.
ఆహ్, అట్లా అదే ఆడపులైతే మగ పులి మ
సార్ ఇప్పుడు ఎక్కడో తడోబా నుంచి వచ్చిన టైగరు. ఇప్పుడు రంపచోడవరం ఫారెస్ట్‌లోకి వచ్చిందనుకోండి. అక్కడే ఉంచమంటారా? తీసుకెళ్ళి జూలో పెట్టమంటారా?
అంటే అక్కడ ఇష్యూస్ ఏమి లేనప్పుడు ఉంటది సార్ అది. ఆటోమేటిక్‌గా ఉంటది.
హ్మ్.
దానికి పెద్ద ప్రాబ్లమ్ ఏం లేదు.
హ్మ్.
దాని యొక్క నేచురల్ హ్యాబిటాట్‌లో అది ఉంటది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే అది బాగా ఏంటి ప్రాబ్లమ్ యానిమల్‌గా మారిందనుకోండి. అంటే ఇంజ్యూరీస్ కావడమో, లేకపోతే బాగా ఎక్కువగా జనాల నుంచి వ్యతిరేకత రావడమో, లేక ప్రాణ నష్టం జరగడం ఇలాంటి అవకాశం ఉంటే మాత్రం అప్పుడు దాన్ని తీసుకెళ్తారు. అంతేగాని మామూలుగానైతే ఏం జరగదు.
హ్మ్.
ఎందుకంటే సార్ ఒక విషయం ఇక్కడ టైగర్ యొక్క ఆహారంలో మనిషి అనేవాడు ఉండడు.
హుహు.
ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్, అది అక్కడి నుంచి వచ్చింది. అది ఎన్ని ఊళ్ళు తిరిగిపోయింది ఇప్పుడు అంత దూరం వెళ్ళడానికి? ఎంత ఆహ్, కానీ ఎక్కడన్నా మనుషుల మీద జరిగిందా ఎక్కడన్నా?
చాలా వరకు. చేయలేదు.
జరగలేదు కదా! మనిషిలో ఆహ్, అంటే దాని యొక్క ఆహారంలో ఉండరు. దాని యొక్క ఆహారం ఏంటంటే ప్రధానంగా అంగ్యులేట్స్ అంటారు. అంటే గిట్టలున్నటువంటి జంతువులు.
హుహు.
వాటిని తింటదది అంతే. వేరే వాటిని తినదు.
హ్మ్.
అయితే కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. జరగవని కాదు. కొన్ని జరుగుతాయి.
హ్మ్.
అదేంటంటే మిస్టేక్స్ కొన్ని. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బెజ్జూరు ప్రాంతంలో, రెబ్బెన ప్రాంతంలో ఒకటి రెండు ఏరియాస్‌లో ఒక రెండు, మూడు ఏళ్ల కింద జరిగాయి. ఆహ్, దాడి చేసి ఒకరిద్దరిని చంపేసిండ్రు. వాళ్ళేంటంటే కూర్చున్నారు ఆళ్ళు. ఇట్లా కూర్చున్నప్పుడు అది మిస్టేక్ అవుద్దనమాట. అంటే అది యానిమల్ అనుకుంటది.
అచ్చా!
మనిషిని ఇట్లా కూర్చున్నప్పుడు.
ఓకే.
నాలుగు కాళ్ళ జంతువుగా అనుకుంటది. కూర్చున్నప్పుడు ఎలా ఉంటది, సైజ్ తక్కువైపోతాం కదా!
హ్మ్.
మనం మనలో సగం మూడు ఫీట్లే ఉంటాం. అప్పుడు అదేదో యానిమల్ అనుకోని టక్కున దాడి చేస్తది.
అంటే నిల్చుంటే కట్ చేయదు.
ఆ! నిల్చుంటే ఏం చేయదు. అట్లేం లేదు. ఓకే.
నిల్చున్నా చేయదు. దాని ముందు పరిగెడితే చేస్తదా?
పరిగెట్టకూడదు. పరిగెడితే ఏమవుద్దంటే అది డిస్టర్బ్ అవుతది. అదేమన్నా నన్నేమన్నా చేస్తున్నారేమో అని అది అనుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అసలు దానికి ప్రాణ భయం.
యెస్. అంతే దేనికైనా.
హ్మ్.
తప్పకుండా ఏ యానిమల్‌కైనా భయం ఉంటది. బాగా భయం ఉంటది. అందుకనే చూడండి మనం ఇప్పుడు ఈవెన్ ఆహ్, ఎకో టూరిజం ఏరియాస్‌లో కూడా వెళ్ళినప్పుడు మనకు యానిమల్స్ చాలా తక్కువ కనిపిస్తుంటాయి. టైగర్ లాంటివి అయితే అది మనల్ని చూస్తది చాలా సార్లు గానీ, మనం దాన్ని చూడడం చాలా తక్కువ.
హ్మ్.
వెళ్ళిపోతుండే. ఎందుకంటే భయం అది. ఒక రకమైనటువంటి భయం వాటిలలో ఆహ్, అది ఉంటదనమాట.
హ్మ్.
సహజంగా ఉండేటువంటి భయం.
హ్మ్.
ఆహ్, కొన్ని బాగా ఎక్కువ పాపులర్ ఆహ్, ఎకో టూరిజం డెస్టినేషన్స్‌లో మాత్రం కొంచెం అలవాటు పడిపోయి దగ్గరకొస్తుంటాయి.
హుహు.
అలవాటు పడతాయి అవి.
హ్మ్.
అంతేగాని ఆహ్, యాక్చువల్‌గా స సహజంగా ఉండే ఏ యానిమల్ అయినా గూడా దానికి భయం ఉంటది బాగా. బాగా అంటే బాగా భయం ఉంటది.
హ్మ్.
అందుకని మళ్ళీ ఎందుకు ఇంకొకటేంటంటే హ్మ్. వాటి సెన్సెస్ బాగా స్ట్రాంగుంటాయి. వినడం, చూడడం బాగా చూస్తదది.
హ్మ్.
మనల్ని ఈజీగా గమనిస్తది. ఈజీగా వింటది. విని రిట్రీట్ అయిపోద్దది దూరంగానే. ఒక వంద, రెండు వందల మీటర్ల దూరం నుండే మనల్ని గమనించేసి.
అంటే ఏంటి మనుషులు వినికిడి వినా?
ఆ!
లేదంటే ఏ జంతు స సౌండొచ్చినా?
యెస్. ఏదైనా. ఆ! ఏ జంతువని కాదు.
ఆ!
మనుషులు ముఖ్యంగా.
ఆహా!
వేరే వాటితోటి సమస్యలేమి ఉండవు వాటికి.
హ్మ్.
టైగర్‌కి వేరే దానితోటి ఏం సమస్య ఉంటది? ఏముండదు.
వీడు మన కోసం వచ్చాడురా అని వెళ్ళిపోద్దేమో అది.
ఆ! అంటే భయముంటది. ఆ ఒక రకమైనటువంటి ఎలూఫ్‌నెస్, దూరంగా ఉండడం అనేది.
ఆ! ఆహా!
ఏ యానిమల్ అయినా అంతే. వైల్డ్ యానిమల్ ఏదైనా గానివ్వండి మీరు.
ఓహ్!
వేరే ఏవైనా.
సార్ ఒకసారి మనం పులి గురించి మాట్లాడదాం మరొకసారి. పులి ఒక అడవిలో మీరు చెప్పిన అడవులు దాని టెరిటరీలో ఉండి వేటకు వెళ్తున్న సమయాన్ని అంటే ఆ ప్రాంతంలో జింకలున్నాయి, దానికి కావాల్సిన ఫుడ్ ఉందని ఎలా గుర్తిస్తది? అది ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్తున్న విషయాన్ని నేచర్ ఏమైనా చెప్తాదా? లేదు మిగతా జంతువులు ఎలా గుర్తిస్తాయి? పులి వస్తుంది వేట కోసం అని?
హ్మ్. అంటే వాటికి కూడా సెన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టైగరు మీరు <chuckles> మామూలుగా వీడియోలు ఇట్లాంటి వాటిలలో కూడా చూసేదే. నేను కొత్త విషయం ఏం కాదు నేను చెప్పేది.
హ్మ్.
ఆహ్, టైగర్ వస్తుందనుకోండి అన్నీ అలర్ట్ అయిపోతాయి. టైగర్ ఎట్లా అయితే నేను ఇందాక ఎన్ని జంతువులు మనుషులను చూసినప్పుడు ఇంకా దే చూసినప్పుడు అలర్ట్ అయిపోతాయి అని చెప్పినాను కదా! సేమ్ అట్లాగే టైగర్ వస్తుంది అంటే మిగతా యానిమల్స్ అన్నీ కూడా అలర్ట్ అయిపోతాయి.
ఎలా తెలుస్తది?
సెన్సెస్ అవి అంతే.
ఆ!
దాన్ని ఆ సెన్సెస్ ఉంటాయి వాటికి.
అచ్చా!
అంటే ఆహ్, ఆ జ్ఞానేంద్రియాలు ఆ విధంగా పనిచేస్తాయి మొత్తం.
పైనున్న కొన్ని పిచ్చుకలు, పక్షులు అలర్ట్ చేస్తాయట కదా!
ఆ! ఓ ముఖ్యంగా లంగూర్స్ లాంటివి.
ఆ!
లంగూర్స్.
ఆ!
లంగూర్ అంటే కొండముచ్చు అంటాం కదండీ!
అవును.
ఆ కొండముచ్చులు పైనుంటాయి.
ఆ!
అయితే మిగతా అన్నిటికంటే కొండముచ్చుకు కింద ఏం జరుగుతోంది కనబడే అవకాశం చాలా ఎక్కువ.
ఓహో!
కాబట్టి అది గమనిస్తది. గమనించి కాల్ చేస్తది. It is called alarm call.
హుహు.
Alarm call అన్నట్టు. అంటే కింద ఏమైనా ముఖ్యంగా స్పాటెడ్ డియర్ ఉంటాయి కదా! ఆ స్పాటెడ్ డియర్ అవి మేస్తుంటాయి మామూలుగా.
హ్మ్.
ఏది చుక్కల దుప్పులు.
హ్మ్.
చుక్కల దుప్పులు మేస్తుంటాయి. దానికంటే ఫస్ట్ కనిపించేటువంటిది లంగూరుకు. ఎందుకంటే ఇది చెట్టు మీద ఉంటది కాబట్టి.
హ్మ్.
అది చూస్తది. చూసి వెంటనే అలారం కాల్ చేస్తది.
హ్మ్.
చేస్తే అది వెంటనే ఇవి అలర్ట్ అయిపోయి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవడమా, లేక గమనించుకుంటూ చూడడమా చేస్తాయన్నమాట.
హ్మ్.
సో, ఇట్లా ప్రతి ఒక్కటి. ఎందుకంటే అది టాప్ ప్రిడేటర్ కాబట్టి చంపడానికి ఆహ్, అది వేటాడడానికి దానికి తప్పనిసరి అది చేసేటువంటి చేస్తది.
హ్మ్. సరే అక్కడ జింకలు గుంపుందనే విషయం పులికెలా తెలుస్తది?
అంటే సార్ ఒకటేంటంటే టైగర్ ఆహ్, చేసేటువంటిది ఎప్పుడు కూడా దాని వేట విధానం అంతా డిఫరెంట్‌గా ఉంటది. అదేం చేస్తదంటే హ్మ్. మనమేదో జనం మామూలుగా అనుకునేదేంటంటే పరిగెత్తి, పరిగెత్తి దాన్ని పట్టుకుంటదని అనుకుంటారు గానీ అది ఏం పరిగెత్తదు.
అవును. హ్మ్.
అసలే పరిగెత్తదు.
హ్మ్.
ఒక దగ్గర కూర్చొని ఉంటది. యాంబుష్, యాంబుష్ ప్రిడేటర్ అంటారు దాన్ని.
హ్మ్.
యాంబుష్ అంటే మీకు ఐడియా ఉందా?
తెలుసా? దుబ్బ ఆ!
మాటేయడం. మాట వేసి అక్కడ కూర్చొని ఉంటదది. ఎక్కడ కూర్చొంటది? దానికి తెలుసు. ఎక్కడ దానికి ప్రే దొరుకుద్ది. ఆహారం ఎక్కడ దొరుకుద్ది? ఎక్కడ వీటికేంటి గడ్డి కావాలి కదా!
హ్మ్.
గడ్డి, ఇతరత్ర జంతువులు ఇవే కదా తినేది. ఆ మెడోస్ అంటే పచ్చిక బయళ్ళు ఎక్కడున్నాయి? తినేటువంటివి ఎక్కడున్నాయో దానికి తెలుసు. ఆ ప్రాంతాల్లో ఉంటదది. అక్కడ కూడా నక్కి కూర్చొని ఉంటది.
హ్మ్.
లేకపోతే ఇంకొకటేంటి వాటర్. నీళ్ళ కోసం ప్రతి జంతువు రావాల్సిందే కదా! ఆ ప్రాంతం. అక్కడ కూర్చొని ఉంటదది. అంతే. ఇవి ప్రధానమైనటువంటి. మిగిలినవి కూడా ఉండొచ్చు. కానీ ఇవైతే ప్రధానం. అక్కడ కూర్చొని ఉంటదది. కూర్చొని ఇక వెయిట్ చేస్తూ ఉంటది అంతే.
హ్మ్.
దగ్గరికి రాగానే ఆ టార్గెట్‌ని చూసుకొని దాని మీద పడతది.
హ్మ్.
పట్టేసి దాన్ని చంపేస్తది. అంతే. అది కూడా మనం మళ్ళీ ఇంకొక అపోహ ఏంటంటే టైగర్ అంటే ఇగ అన్నీ అదేంటి చేయగానే వ వేట మొదలుపెట్టగానే ఖచ్చితంగా చంపేస్తదని అనుకుంటారు గానీ అసలే కాదది.
హ్మ్. హ్మ్.
ఓ ఇరవై సార్లు అది ప్రయత్నం చేస్తే ఒకటి లేక రెండు సార్లు సక్సెస్ అవుద్ది.
హుహు.
అంతే. మిగతా సార్లు అంతా ఫెయిలే.
హ్మ్.
ఎందుకు? ఇదెంత ఆహ్, రెడీగా రెడీనెస్ తోటి ఉందో, ఎదుటి యానిమల్ కూడా తప్పించుకోవడానికి అన్ని రకాలుగా చేస్తది.
హ్మ్. అవి రెడీ. హ్మ్.
అంతేకాదు దాని శాయశక్తులా అది కృషి చేస్తది.
హ్మ్.
దీనికేమో ఆహారం కోసం ఇది చేస్తది.
హ్మ్.
అదేమో ప్రాణం కోసం అది చేస్తది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ దొరకడం కూడా చాలా కష్టం.
హుహు.
అట్లా. అయితే ఇలాంటి ప్లేసెస్ చూసుకొని అక్కడ ఉంటదనమాట.
ఆ!
సీక్రెట్‌గా ఉంటదది.
హుహు.
చాలా పేషెన్స్ ఉండాలి.
హ్మ్.
టైగర్‌కి ఏమంటారంటే ఎండ్‌లెస్ పేషెన్స్ అంటారు. ఎండ్‌లెస్.
ఎండ్‌లెస్ దానికి అంతం లేదు.
ఎండ్‌లెస్ అంతం లేదు. అంత పేషెన్స్ ఉండాలి. ఉంటేనే అది దొరుకుద్ది. లేకపోతే దొరకదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇదేంటంటే ఒక్కసారే పరిగెత్తలేదు టైగరు.
హ్మ్. హ్మ్.
పరిగెత్తేదో ఏది మన చీతా ఉంది చూసారా?
ఆ!
చీతా గాని, లెపర్డ్ గాని వాటిలాగా పరిగెత్తలేదు. అవి స్ వాటి యొక్క బాడీ అదంతా కూడా స్లీక్‌గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సన్నగా ఉంటాయి.
హ్మ్.
కానీ టైగర్ అనేది అలా ఉండదు. బాగా రోబస్ట్‌గా ఉంటది. అది రెండు వందలు, మూడు వందల కిలోలు ఉంటది. ఆస్ ఆ!
ఒక అంటే ఒక పులి మూడు వందల కేజీలు బరువుంటదా?
హైయెస్ట్. హైయెస్ట్.
హుహు.
రెండు వందలు అయితే కామన్ కదా! నూట యాభై, రెండు వందల కేజీలు ఈజీగా ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, అది బ ఆహ్, అంత బరువుతోటి ఎట్లా పరిగెత్తిద్ది? ఒకవేళ పరిగెత్తినా కూడా ఒక ఐదు, పది మీటర్ల వరకు పరిగెత్తిద్ది అంతే. అంటే సడెన్ రష్. అక్కడ వరకు టక్కున వెళ్ళి దాన్ని పట్టుకుంటది. పట్టుకుంటే దొరికితే ఓకే. దొరకకపోతే it will come back. అంతేగాని దానెంబడి పరిగెత్తడం అసాధ్యం.
ఆ!
ఎందుకంటే దాని యొక్క శరీరం ఆ విధంగా ఉంటది.
ఓకే.
ఎందుకు అంటే అది డెన్స్ ఫారెస్ట్ యానిమల్ అన్నమాట అది. అంటే ఫారెస్ట్ ఎక్కడైతే బాగుంటదో అక్కడ. ఫారెస్ట్‌లో బ పరిగెత్తడం సాధ్యం కాదు.
అవును.
ఓకే. ఎక్కడైతే ఆహ్, గడ్డి నేలలు, గడ్డి సంబంధించినటువంటి హ్మ్, ల్యాండ్స్ ఉంటాయో గ్రాస్ ల్యాండ్స్ అక్కడ పరిగెత్తడం సాధ్యమైతది.
హ్మ్.
అంతేగాని ఇక్కడ పరిగెత్తడం సాధ్యం కాదు.
సార్ పులి గడ్డిలో బాగా స్ పరిగెడతదా? లేదా డ్రై ల్యాండ్‌లో ఎక్కువ బాగా పరిగెడతదా? లేదా ఇందాక మనం ర రాజమండ్రి ఆ ప్రాంతంలో చూసాం. ఒక పంట పొలాల్లో జంప్ చేస్తూ వెళ్తుంటది. ఎక్కడ దానికి కంఫర్ట్‌గా ఉంటది?
హ్మ్. అంటే పరిగెత్తడం అనేది దాంట్లో ఉండదు సార్ యాక్చువల్‌గా. పరిగెత్తదు. నేను ఇందాక చెప్పాను గదా!
హ్మ్.
ఎప్పుడంటే ఐదు, పది కిలో ఐదు, పది మీటర్లు పరిగెత్తడం అన్నది కేవలం వేటను పట్టుకోవడానికి మాత్రమే. ఒక పది, ఇరవై మీటర్లు అట్లా ప ఆ!
అవును. వేట కోసం కాకుండా దానికి ప్రాణభయం ఉందనుకో.
లే మామూలుగా ఎళ్ళిపోద్ది అంతే. పరిగెత్తడం అనంటే అది అలసిపోతది.
అంటే రాజమండ్రిలో చూసాం. పొలాల్లో జంప్ చేస్తూ, జంప్ చేసి వెళ్ళి దాక్కుంటది.
అంటే భయంతోటి కొంత దూరం వెళ్ళగలుగుతది అంతే.
హ్మ్.
అంతేగాని మనలాగా ఏదో ఆహ్, స్ప్రింట్ లేకపోతే ఓహ్!
హ్మ్. సార్ స్విమ్మింగ్ చేస్తుంటదా పులి ఏమన్నా?
బ్రహ్మాండంగా.
ఆ!
కొన్ని కిలోమీటర్ల వరకు స్విమ్మింగ్ చేసేస్తాయి. దాన్ని కూడా ఇందాక నేను చెప్పాను కదా! చాలా ఏంటంటే సహజాతం అది గూడా.
హుహు.
చాలా ఇన్‌స్టింక్ట్ అది. కొన్ని కిలోమీటర్లు, కొన్ని గంటల పాటు స్విమ్ చేసేసి బయటికెళ్ళిపోతాయి అవి. ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి.
హుహు.
సహజంగా వాటికున్నటువంటి లక్షణం. ఆ మనిషి అయితే మనం నేర్చుకోవాలా?
హ్మ్.
కానీ యానిమల్స్ ఎన్ని వేటికి కూడా పుట్టుకతో వచ్చేస్తాయి.
అచ్చా!
పుట్టుకతో వచ్చేటువంటి గుణాలు ఇందాక సహజాతం అంటే అదే.
హ్మ్. హ్మ్.
అట్లా అన్నమాట. దానికుంటదది.
హ్మ్.
అందుకనే ఇప్పుడు మనం గోదావరి ఈ ప్రాంతంలో ఛత్తీస్‌గఢ్ నుంచి ఇటు రావడము, లేకపోతే కృష్ణా నది ఆహ్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇటు రావడం, ఇటు నుంచి ఆంధ్రప్రదేశ్‌కెళ్ళడం చాలా సింపుల్‌గా వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓహో!
అయితే అవన్నీ కొంచెం జాగ్రత్తలు పడతాయి. ఎక్కడి నుంచి వెళ్ళడం ఏంటి? ఈ దారులు, అడవిలో కూడా దారులు ఇవన్నీ కూడా చాలా డెఫినిట్‌గా ఉంటాయి.
హ్మ్.
మనం అనుకుంటాం అడవి అంటే మొత్తం ఎట్లా పడితే అట్నే పోతాయి అట్లా కాదు.
హ్మ్.
దానికి కూడా ట్రైల్స్ ఉంటాయి. పాత్స్ ఉంటాయి. ఆ పాత్స్‌లో మాత్రమే వెళ్తాయి అవన్నీ కూడా.
పులి.
అట్లా అంతేకాదు ఈ టైర్ ఇప్పుడు మీరు నడవడం, పోవడం గురించి మాట్లాడారు కదా!
హ్మ్.
చాలా జాగ్రత్తగా ఎళ్తది పులి. ఎందుకంటే దాని యొక్క పా ఇది ఉంది కదా! దీనికి ప్యాడ్ ఉంటది.
పంజా.
ఆ! ఇక్కడ ప్యాడ్ ఉంటది.
హ్మ్. ఆ!
ఇక్కడ క్రింద ఈ పైన ఉన్నటువంటి అంటే ఇది పైకుంటది.
హ్మ్.
ఇది పడదు. ఈ నాలుగు పడతాయి. ఇవేంటి కాలి వేళ్ళు.
హ్మ్.
అంటే కాళ్ళే కదా! మన టోస్, ఫింగర్స్ అనొద్దు.
అవును. అవును.
టోస్ అన్నమాట. ఈ నాలుగు పడతాయి. ఇట్లనే ఈ ప్యాడ్ పడతది.
ఆ!
ఇది అన్నమాట దాని ముద్ర. ఇది ఎప్పుడు కూడా చాలా మెత్తగా ఉంటది. చాలా మెత్తగా ఉంటది. మీరు పిల్లి చూడండి.
హ్మ్.
ఇప్పుడు దీనికి పిల్లిని మీరు అబ్జర్వ్ చేస్తే పిల్లి గురించి చాలా విషయాలు తెలుస్తాయి.
చూసా. ఆ! అవును.
పిల్లి మన ఇంట్లోనే ఉండేది కదండీ. అది చూడండి. ఈ నాలుగు ఇ ఇదొకటి. ఇది మెత్తగా ఉంటది. ఎందుకంటే మళ్ళీ సేమ్ ఇదే టే ఇందాకటి విషయమే.
హ్మ్. హ్మ్.
అది దాడి చేసేటప్పుడు దాడి చేయాలి కదా! ఎదుటి ఆహ్, దాని ఆహారం మీద పట్టుకోవాలి కదా!
యానిమల్. ఆ! హ్మ్.
పట్టుకోవాలంటే ఏమాత్రం అక్కడ ఆహ్, చప్పుడు కావద్దు.
శబ్దం రాకూడదు. ఆ!
శబ్దం కావద్దంటే ఇది మెత్తగా ఉండాలి.
హ్మ్.
అందుకని దాన్ని అట్లా ఇవాల్వ్ అయిందన్నట్టు అది. మెత్తగా ఉంటది. వెళ్తది టక్కున దాన్ని హ్మ్, అంటే తెలియొద్దు దానికి.
హ్మ్.
ప్రేకి తెలవకూడదు ఇది ఉన్నటువంటి విషయం. అలా కాకుండా గిట్టల్లాగా ఉందనుకోండి, గట్టిగా ఉందనుకోండి తెలవదు కదా!
సౌండొస్తది.
ఈజీగా తెలిసిపోతది.
ఆహా!
అట్లా అది ఇవాల్వ్ అయిందన్నమాట. అట్లా మెత్తగా ఉంటది.
సార్ ఇంత మెత్తగా ఉంటది గదా! ఒక్కొక్కసారి ఫారెస్ట్‌లో ముల్లులు ఉంటాయి కదా!
ఆ!
యెస్.
మరప్పుడు?
యెస్. కరెక్ట్. కరెక్ట్ చెప్పారు. ఇక్కడేంటంటే ఇలా మెత్తగా ఉంటది కాబట్టి అది అట్‌మోస్ట్ కేర్ తీసుకుంటది. చాలా కేర్ తీసుకుంటది. ఎట్లా? ఆహ్, మంచి డస్ట్ ఉన్నటువంటి ఏరియాసు, కాలిబాటలు, ఆహ్, మెత్తగా ఉన్నటువంటి ప్రాంతాలు వీటిని ప్రిఫర్ చేస్తది.
హ్మ్.
అంతేగాని రాళ్ళు రప్పలకెళ్ళి ఆహ్, ఆహ్, ముళ్ళున్న కాడికి పోదది.
ఒకవేళ గుచ్చుకుందనుకోండి ఏం చేస్తారు?
గుచ్చుకుంటే ఇంతే సంగతులది. అందుకనే అంత ఇంపార్టెంట్ దానికి.
ఓహ్!
గుచ్చుకుందనుకోండి, గుచ్చుకుంటే అది చిన్న గాయమైతేనేమో దానికున్నటువంటి ఆహ్, ఏంటి వ్యాధి నిరోధకత శక్తి ఉంటది కదా!
హ్మ్.
వ్యాధి నిరోధక శక్తితోటి ఇమ్యూనిటీ ఉంటది కాబట్టి అది గాయం మానిపోతది.
హ్మ్.
పెద్దగా అయిందనుకోండి అది చచ్చిపోతదిగ.
హ్మ్.
ఎందుకు?
హుహు.
గాయం పెద్దగా అయినప్పుడు ఆహారం సేకరించలేదు.
హ్మ్.
వేట చేయలేదు.
హ్మ్.
వేట చేయలేదు కాబట్టి ఆహారం దొరకదు.
హ్మ్.
దొరకదు, చచ్చిపోద్ది.
హ్మ్.
అంతే.
హ్మ్.
అంటే ఒక ఇంజ్యూరీ అనేటువంటిది దానికి ప్రాణాంతకం కూడా అవుతది.
హుహు.
అందుకనే అదేం చేస్తదంటే చాలా జాగ్రత్తగా ఉన్నటువంటి డెసిగ్నేటెడ్ ఏరియాస్, ఎప్పుడు ఉపయోగించేటువంటి ఏరియాస్, డస్ట్ ఉన్నటువంటివి, ఎలాంటి ఆహ్, రాళ్ళు రప్పలు లేకుండా, ముళ్ళు లేకుండా ఇలాంటివి. సేమ్ దీన్నే ఈ పోచర్స్ దీన్నే ఉపయోగిస్తారు. ఇదే టెక్నిక్‌ని వాళ్ళు ఉపయోగించుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాడేం చేస్తాడు? అది పోయేటువంటి దారిలో, దారిలో వెళ్తుందనుకోండి. అట్లాంటియన్నీ ఐడెంటిఫై చేస్తారు వాళ్ళు దొంగలు. పోచర్స్.
హుహు.
కొన్ని ప్రాంతాల్లో ఉన్నారు. ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో కొన్ని ఆ!
అవునండి. మొన్న చూసా గూడా. గ్యాంగ్ గ్యాంగు
బార్తీస్, బవేరియాస్ అని.
అవును.
అంటే వీళ్ళు ఒకప్పుడు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రాజులకు వాళ్ళందరికీ గూడా ఆహ్, హంటింగ్‌లో వాళ్ళకు హెల్ప్ చేసేవాళ్ళనమాట.
హ్మ్.
అట్లా ప్రొఫెషనల్స్ వాళ్ళు. ఆ విధంగా తర్వాత ఏమైంది? ఈ హంటింగ్ అనేది నైన్టీన్ సెవెంటీ టూ ఆహ్, వన్యప్రాణి చట్టం వచ్చిన తర్వాత అవన్నీ ఆహ్, నిషేధించడం అయింది. తర్వాత వాళ్ళు వాళ్ళకేమి ఉపాధి లేకుండా పోయింది. వ్యవసాయం అట్లాంటి పనులకెళ్ళిపోయారు. కానీ కొంతమంది ఈ దీంట్లోకి మళ్ళీ ఇదేమైందంటే ఈ టైగర్ గురించి కొన్ని మూఢనమ్మకాలు ఇలాంటివి ఉన్నాయి కదా! వీటి కారణంగా దీని ఒక మార్కెటు ఇలాంటివి ఉండడం, వాటిని చంపడము ఇలాంటివి చేస్తుంటారు.
హ్మ్.
వాళ్ళేం చేస్తారంటే ఈ దారిలో ఆ టైగర్ పోయేటువంటి దారిలో అట్లాంటి వాటిని ఐడెంటిఫై చేసి వాడేం చేయడు.
హ్మ్.
సింపుల్‌గా ఎండు పుల్లలు, ఎండు కట్టెలు దాని అడ్డంగేస్తాడు అంతే. అదేం చేస్తది? వచ్చిన తర్వాత దానికి అర్థమైతది. ఇక్కడ ఏదో ఎండు పుల్ల ఉందనంటే అది కట్టె ఉందనంటే అది డీటూర్ పక్కకు తీసుకుంటది.
హ్మ్.
డైవర్షన్ తీసుకుంటది. ఆ డైవర్షన్ తీసుకునే కాడ వాడు ట్రాప్స్ చేస్తాడు.
హుహు. హుహు.
అందులో పడిపోతది. అంత సింపుల్. అంటే ఇక్కడ చూడండి, అది మెత్తటి ప్యాడ్ కారణంగా, పా కారణంగా ఆ! అదేమో వేరే వాటిని రాళ్ళు, ఆహ్, పుల్లలు, ఏ ముళ్ళు ఉన్నటువంటి ఏరియాకి ప్రిఫర్ చేయకపోవడం వలన ఇలా ట్రాప్‌లో పడిపోతుందన్నట్టు.
సార్ ట్రాప్‌లో పడింది. ఆహ్, ఆహ్, వాడు తీసిన గుంతలో పడిందనుకుందాం.
హ్మ్.
దాన్నెలా చంపుతాడు?
చంపుతారండి వాళ్ళు స్పియర్స్ పెట్టి చంపేస్తారు. అది అందులో పడ్డ తర్వాత ఏముంది, అది ఎంత శక్తి ఉన్నా అదేం చేయలేదు.
హ్మ్.
పొడుస్తారు. ఇక రకరకాలుగా చేసేస్తారు.
అరుస్తది కదండీ అది.
అరుస్తది. అన్ని రకాలుగా చేస్తుంది. పొడుస్తారు వాళ్ళంతా.
ఓకే. సార్ పొడిచింది చంపిన తర్వాత కొన్ని స్టేట్‌లో చూసా.
పొడిచి చంప హ్మ్.
వాళ్ళు తీసుకెళ్ళి చైనాకో వాటికో అమ్ముతారట.
హ్మ్. అదే, అదే సార్ ఇక్కడ ఏంటంటే దీని చుట్టూ కూడా కొన్ని అపోహలు ఇవన్నీ ఏం లేదు.
హ్మ్.
టైగర్ అన్నీ ఏదో చెప్తారు అదంతా. టైగర్ మాంసము, లేకపోతే దాని చర్మము, దాని యొక్క గోర్లు, దాని యొక్క మీసాలు.
హ్మ్. ఆ! దాని బోన్స్ తీసుకెళ్ళి అమ్ముతున్నారండి.
ఆ!
దానివల్ల
అన్నీ, అన్నీ, అన్నీ. అయితే ఏముండదండి అందుల. అదంతా ట్రాష్ ఏమి ఉండదు దాంట్లో.
హ్మ్.
అవి తింటే ఏదో అవుతది.
హ్మ్.
లేపోతే ఇప్పుడు మీరు అక్కడి దాకా ఎందుకు మనం మంగ అవి పులి గోర్లు మెడలేసుకొని ఏమైతది దాంట్లో?
మళ్ళీ అదంతా పోయిందిలెండి. ఏముండదు. పులి చర్మం మీద కూర్చోవాలి.
ఏముండదు. ఆ! కూర్చుంటారు.
ఆ!
కూర్చొని పూజలు చేయడమో, లేకపోతే ఇంకేదో ఇంకే ఏమి ఉండదు సార్.
లేదు పులి చర్మం గోడకు పెట్టుకుంటే డబ్బులొస్తాయనో.
ఆ! ఏ ఏమి ఉండదు అదంతా గూడా. ఇవన్నీ మూఢనమ్మకాలు.
ఓకే.
ఇప్పుడు ముఖ్యంగా చైనా లాంటి మార్కెట్‌లో అది ఎక్కువగా ఎక్కువ నమ్మకం అన్నమాట వాళ్ళకి బాగా.
హ్మ్.
దాని కారణంగా ఇక్కడ చంపేసి బయటకి వెళ్ళడం ఇలాంటివి జరుగుతుంది.
పులులు చ ఇదొక ఆర్గనైజ్డ్ క్రైమ్ అవుతుందండి.
యెస్. యెస్. ఇక దానికి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇంటర్నేషనల్ లెవెల్‌లో గూడా దానికి ఉన్నటువంటి
ఎక్కువగా తడోబా మీద ఎక్కువ ఫోకస్ ఉందని ఈ మధ్యన తెలిసింది.
ఆ! అన్ని చోట్ల అంటే ఎక్కడైతే టైగర్ ఏరియాస్ ఉంటాయో అక్కడ అంటే ముఖ్యంగా ఇంకేం చేస్తారంటే వాళ్ళు ఎక్కడైతే వీక్‌గా ఉందో weak weak protection, weak conservation ఉంటది గదా!
హ్మ్. హ్మ్.
వీక్‌గా ఉన్నటువంటి ప్రాంతాలు అంటే సరిగ్గా ఎన్‌ఫోర్స్‌మెంట్ లేక అట్లాంటి వాటి మీద ఎక్కువ చేస్తారు.
అచ్చా!
ఈ తడోబా లాంటివి అంటే ఓకే. వాళ్ళు ఎస్టాబ్లిష్డ్ బానే ఉంటది. బట్ ఉంటే ఉండొచ్చు చెప్పలేము.
ఓకే.
అదే ఇది ఎప్పటికీ ఇక మేము నిరంతరం దీనిపైన నిఘా పెట్టాలి. ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా ఊళ్ళోకి?
హుహు.
ఈ ప్రాంతంలో ఎవరైనా ఉన్నారా? ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇది కూడా అటవీ శాఖ వాళ్ళు ఆ!
మీ డ్యూటీయే.
యెస్. చూడాల్సిందే తప్పదు.
హ్మ్. మీ దగ్గర ఎన్ని ఉంటాయండి కవ్వాల్లో?
ఆహ్, కవాల్‌లో ఇప్పటివరకు ఒక ఆ ప్రాంతంలో అంటే Kawal Tiger Reserve విషయానికొస్తే ఇప్పుడు కూడా ఒక ఏడు, ఎనిమిది వరకు ఈజీగా ఉన్నాయి సార్.
అవి ఈజీగా తిరుగుతున్న ఫ్రీగా ఉన్నాయంటే వాటికి కావాల్సిన ఆహారం దొరికిందా? అవి కూడా బయటకొస్తాయా?
ఆ! ఉంటున్నాయి. ఉంటున్నాయి. ఏం లేదు.
బయటకొచ్చే మార అవసరం లేదంటారా?
లేదు. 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 ఆ! ఉన్నాయి.
ఓకే.
ఉన్నాయి. అక్కడున్నాయి.
సార్ పులి పంజా, పంజా కొడితే ఎంత వెయిట్ పడతదండి?
ఓ చాలా సార్. అది ఏంటంటే కొన్ని వందల ఆహ్, ఆహ్, ఏంటి దాన్ని పీఎస్ఐ అని చెప్తారు కదా! ఒత్తిడి అంత.
హ్మ్.
అంటే దాన్ని మామూలుగా చెప్పాలంటే ఏం చెప్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆహ్, ఎద్దు తల ఉందనుకోండి.
హ్మ్.
ఎద్దు తల. ఎద్దు తల మీద గనక కొడితే ఎద్దు తల పగిలిపోతది.
పులి పంజాతో కొ ఆ!
<chuckles> యెస్. పగిలిపోతది. అంటే అంత ఫోర్స్ ఉంటది.
ఫోర్స్ ఉంటది.
అందుకనే దాన్ని ఆహ్, రైలు ఇంజిన్‌తో పోలుస్తారు.
సార్ పులి పంజా కొడితే హ్మ్.
హ్మ్. యెస్.
ఇంకా
ఆహ్, అ అంటే ఇప్పుడు చూడండి ఒక ఏంటి ఎద్దు యొక్క ఆవు యొక్క స్కల్ ఎంత గట్టిగా ఉంటదది?
హ్మ్. హ్మ్.
చాలా గట్టిగా ఉంటది కదా!
హ్మ్.
సో, అదే పగిలిపోతది. అం అంత అంత ఫోర్స్ అన్నమాట.
అంత ఫోర్స్ ఉంటది.
అలాగే కాదు దాని యొక్క పా ఎట్లా అంటే హ్యామర్‌తో పోలుస్తారు దాన్ని. హ్యామర్ సుత్తె ఉంటది కదా!
అవును.
సుత్తెతోటి. మీరు ఏదైనా సు వేరే ఏ పరికరమైనా <chuckles> ఆహ్, మిగతా వాటన్నిటికంటే సుత్తె అనేది చాలా భిన్నమైంది.
హ్మ్.
అంటే ఎక్కువ ఫోర్స్ పడతది దాంతోటి.
అవును.
ఎక్కువ ఒత్తిడి పడతది. ఆ సుత్తెతో పోలుస్తారన్నమాట దాన్ని.
ఓహో! సార్ పులి నాలుక మీద కూడా ముల్లులుంటాయి. అది ఎవరి మనుషులకి గాని, స్కిన్ గాని ఏస్తే బ్లడ్ వస్తదంటారు వాస్తవమా?
ఆ! అంటే ఏంటంటే సార్ ఇప్పుడు ఆహ్, పులి ఎందుకు అలా ఉంటదన్నమాట. అంటే దాని పైన ఉన్నటువంటివి కాస్త కొంచెం రఫ్‌గా ఉంటది పైన.
హ్మ్. న నాలుక.
ఆ! యెస్. నాలుక మీద.
హ్మ్.
ఎందుకు? అది మాంసాహారం కదా తినేది.
హ్మ్.
ఆ మాంసం ఇప్పుడు తిన్నప్పుడు కూడా ఆహ్, దేనికి పట్టుకొని ఉంటదది లోపల? ఏదైనా ఆహారం లోపల అది ఎముకలకు పట్టుకొని ఉంటది కదా!
హ్మ్.
ఏదైనా అంతే కదా!
అవును.
మనం ఇప్పుడు మనం తింటాం కదండీ చికెన్, మటన్ తిన్నప్పుడు పట్టుకొని ఉంటది.
మనమే ఎవరిదైనా అంతే కదా! ఆ!
ఆ పట్టుకొని ఉన్నప్పుడు దాన్ని లాగాలంటే మనకంటేనేమో చేతులున్నాయి.
హ్మ్.
అదెట్లా లాగుతది మరి?
హ్మ్.
లాగలేదు కదా! అందుకని ఈ పరిణామం అలా ఆహ్, ఏంటిది నాలుక ఆ విధంగా పరిణామం చెందిందనమాట. పట్టుకొని ఇలా లాగిందనుకోండి అది మొత్తం వచ్చేస్తది.
హ్మ్.
కాబట్టి తినేస్తది.
అచ్చా! సార్ ఒక జంతువుని చంపిన తర్వాత ఫస్ట్ ఇక్కడ పట్టుకుంటది.
అట్లా. హ్మ్.
ఇక్కడ గొంతు పట్టుకుంటది. ప్రాణం పోతది కాబట్టి అక్కడి నుంచి ఆ?
గొంతు లేక మెడ ఏదైనా. మెడ గాని అంటే పై భాగం గాని, కింది భాగం గాని. ఎందుకంటే ఈ పైనుంచి క్రిందికి పోయేటువంటి ధమనులు, సిరలు ఉంటాయి గదా!
హ్మ్.
అవి లేకపోతే వాయునాళం.
హ్మ్.
ఇవి ముఖ్యమైనయి. మిగతా ఎక్కడ పట్టుకున్నా గూడా అది ఆ యానిమల్ రెసిస్ట్ చేస్తది.
ఆహా! అవును. అంటే చంపిన తర్వాత ఏ పార్ట్ ఎక్కువగా ఇష్టం తింటదండి?
ఏదైనా గాని. ఆ! అంటే అదేం చేస్తదంటే అండి ఎక్కువగా పులి విషయంలో పులి తినేటువంటిది మాంసం మాత్రమే.
హ్మ్.
మాంసం తింటదంతే.
హ్మ్. అది కూడా రోజు తినదు.
మిగతా లోప లోపల పొ పొట్ట పేగులు ఇట్లాంటి వాటిని తినదది.
ఆ!
అవన్నీ వదిలేస్తది. కేవలం మాంసాన్ని తింటది. అది ఎక్కడ ఓపెన్ చేస్తదంటే వెనక భాగం నుంచి ఓపెన్ చేస్తది. వెనక భాగం నుండి ఓపెన్ చేసుకుంటూ తినుకుంటూ మొత్తం మాంసం భాగం ఎక్కడెక్కడ ఉందో ఆ భాగం అంతా తినేస్తది. తినేసి అప్పటికే ఒక ఇరవై కేజీలు, ముప్పై కేజీలు అట్లా తినేస్తది. అయితే ఏంటంటే ఒక రెండు, మూడు రోజులు ఆగిందనుకోండి, రెండు, మూడు డేస్ వెయిట్ కూడా చేస్తదది. ఎందుకంటే అది కొంచెం ప్యూట్రిఫై కావాల.
హ్మ్.
అవుతే ఇది ఈజీగా వస్తది.
అవును. ఎండిపోయిన తర్వాత బయటకొస్తది.
ఆ! ఎండిపోవడం అని కాదు గానీ మైక్రోబ్ యాక్టివిటీ పెరిగిద్దనమాట. అంటే సూక్ష్మజీవులు ఎక్కువగా దాని పైన చేరుతాయి.
అచ్చా! హ్మ్.
చేరి కొంచెం ఆ మాంసం ఈజీగా వచ్చేస్తది తినడానికి లాగితే.
హ్మ్.
సో, అట్లా కూడా ఒక రెండు, మూడు రోజులు ఉంటది. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అది ఒకవేళ ఏదైనా చంపేసింది అనంటే ఒక రెండు, మూడు రోజులు అక్కడ ఉండే ఛాన్స్ ఉంటది.
పులి.
టైగర్.
హ్మ్.
ఉంటది. ఎందుకంటే మళ్ళీ తింటదది.
హ్మ్.
రెండోసారి తినొచ్చు. మూడోసారి కూడా తినొచ్చు చెప్పలేం.
హుహు. కానీ ఈ రెండు, మూడు రోజుల్లో చుట్టుపక్కల నక్కలు మిగతా కూడా చ తినే అవకాశం ఉంది కదా!
ఆ! Yes sir. Yes sir. Sure. ఖచ్చితంగా. అదే అందుకనే ఇప్పుడు నేను ఇందాక టాప్ ప్రిడేటర్ అని అన్నాము.
హ్మ్.
లేకపోతే keystone species, umbrella stone species అనే దానికి మంచి కరెక్ట్ పాయింట్ వచ్చారు మీరు.
హ్మ్.
ఏంటంటే ఒక యానిమల్‌ని ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాంబార్ అనేటువంటి దుప్పిని చంపేసి తిన్నదనుకోండి.
హ్మ్.
తినేస్తే ఇది మాంసం పార్ట్ ఇట్లాంటియన్నీ తినేస్తది. తినేస్తే అది ఎళ్ళిపోద్ది. అయిపోయింది దాని పని.
హ్మ్. హ్మ్.
ఎళ్ళిపోయిన తర్వాత చిన్న నక్కలు, చిన్న నక్క, పెద్ద నక్క, వూల్ఫ్ ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. అవన్నీ వచ్చేసి మిగిలినటువంటి పార్ట్ మిగిలింది ఏదైతే ఉంటదో అది తినేస్తాయి. ఈవెన్ లెపర్డ్ కూడా ఆహ్, తినేస్తది. ఏది ముఖ్యంగా పొట్ట పేగులు ఇలాంటివి ఉంటాయి కదా! వాటన్నిటిని తినేస్తదది.
హ్మ్.
లాస్ట్‌కు ఎముకలు మిగిలుంటాయి.
హ్మ్.
ఆ ఎముకల్ని మిగలడానికి హైనా అనేది ఒకటుంటది. ఏగోళం అంటారు దాన్ని.
హ్మ్.
కొండ్రీస్ అని కూడా అంటారు.
హ్మ్.
ఆ! కొంచెం వికారంగా ఉంటది అది చూడ్డానికి. అదేంటంటే ఎముకలు తింటదది. ఎముకల్నే తింటది.
హ్మ్.
ఎముకల్ని తినే విధంగా దాని దవడలు అవన్నీ కూడా ఉంటాయి. అంటే చూడండి, ఒక యానిమల్‌ని టైగర్ హంట్ చేసి తిన్నప్పుడు, చంపినప్పుడు ఎన్ని యానిమల్స్ దాని మీద ఆధారపడి పనిచేస్తాయి.
ఎకోస్.
యెస్. అదొక ఎకోసిస్టమ్ అన్నమాట.
సార్ ఇది కాకుండా రాబందులు కూడా వస్తాయట కదా!
అంటే యెస్. లాస్ట్‌కు అవి ఇంకా మిగిలినటువంటివి ఏమైనా ఉంటే అవి కూడా వస్తాయి. కాకపోతే ఇక రాబందుల సంఖ్య మనకు తెలిసిందే. ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది.
ఆ!
పూర్తిగా తొంభై ఆరు, తొంభై తొమ్మిది శాతం వాటి సంఖ్య పూర్తిగా నాశనం అయిపోయింది. మళ్ళీ రికవర్ అవుతున్నాయి క్రమక్రమంగా.
అచ్చా!
కేవలం ఒక దగ్గర మాత్రమే కొన్ని ఉన్నాయి. అది కూడా మహారాష్ట్ర బోర్డర్‌లో ఉన్నటువంటి ఆహ్, బెజూర్ అనేటువంటి ప్రాంతాల్లో అంతే.
హ్మ్. అచ్చా! సార్ ఇది కాకుండా జింకలు, సాంబార్ కాకుండా ఇండియన్ గౌరంటే ఎక్కువ ఇష్టపడతదట కదా పులి?
ఆ! యెస్. యెస్. ఎందుకంటే దానికి సరిపోయేటువంటి ఆహారం అన్నమాట.
ఆ! కానీ దాంతో ఫైట్ చేయడం కష్టం కదండీ!
ఇండియన్ గారు కూడా ఆ! కష్టం కానీ చేస్తది. టైగర్ పట్టేస్తది. ఇందాక నేను చెప్పాను కదా! మాటు వేసి పట్టుకొని చంపేస్తది.
హ్మ్.
ముఖ్యంగా ఇందులో రెండు అన్నింటిలోకెల్లా సాంబార్ అనే దుప్పొకటి.
హ్మ్.
సాంబార్ డీర్ అంటారు. అదొకటి. రెండవది ఈ ఇండియన్ గార్. ఈ రెండు ఎందుకు ఇవి ఏంటంటే మీడియం సైజ్డ్.
హుహు.
ఆఫ్‌కోర్స్ ఇది కొంచెం పెద్దగానే ఉంటది. ఇది మన గార్, గార్ అంటాం దాన్ని.
ఇండియన్ గార్. ఆ!
దాన్ని ఇండియన్ బైసన్ అని కూడా అంటారు.
ఆ!
అడవి దున్న.
అవును.
అడవి దున్నలు మా కవాల్ టైగర్ రిజర్వ్‌లో బ్రహ్మాండంగా ఉంటాయి.
ఆ! చూసా.
చాలా అంటే చాలా ఉంటాయి.
అవును.
చాలా బావుంటాయి. చాలా మెజెస్టిక్‌గా.
చాలా ఉన్నాయంటే మరి పులులు కూడా వస్తుంటాయి కదా!
వస్తాయి.
హ్మ్.
ఉన్నాయి. ఎందుకు లేవు?
హ్మ్.
ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు తడోబా లాంటివి ఒక ఇరవై, ఇరవై ఐదు ఏళ్ల కిందనే అది ఆ!
ఎస్టాబ్లిష్ అయింది.
ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇరవై ఏళ్ల నుండి ఇవాల్వ్ అవుతూ వస్తుంది.
హ్మ్.
మనమేమో ఇంకా మొదట్లోనే ఉన్నాం.